హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చాం చూడండి. ఆడవాళ్ళు అయితే కిచెన్లో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఇలా వాటిల్లో అంతానా మనకి తెలియకోకుండేటివన్నీ చాలా ఉంటాయి. ఇవైతే అందరి కోసము దానికే నేను తీసుకొచ్చాను చూడండి. క్యారెట్ మనం ఇట్లా చాకుతో అంతా పైన పొట్టు తీస్తూ ఉంటాం కదా, అదైతే అస్సలు మనం అట్లా పొట్టు తీయకూడదు. దాని మీద ఉండే ఫైబర్ అంతా వెళ్ళిపోతుంది. మనం అట్లా తీకోకుండా చాకుతో ఊరికే ఇట్లా మట్టి ఉంటుంది కదా, మట్టిని ఇట్లా అనేసేయాల. మట్టిని అనేసి వెనకన ముందర ఇట్లా కట్ చేసేసి పెట్టాల. మనము చాకుతో పొట్టు తీసినాం అనుకోండి, మనము అంతా దాంట్లో ఉండే ఫైబర్ అంతా వెళ్ళిపోతుంది. మనం అట్లా తినకూడదు, ఏం తిన్నా కూడా వేస్ట్ అవుతుంది. అందుకోసమే ఊరికే నీటిలో బాగా నానేసిడిసి ఇది నీట్గా కడిగి పెట్టేసిడిస్తే ఒక పాత్రలో వేసేసి పెట్టాలా. నేను మీకు చూపించాలని చెప్పేసి ఇట్లా ప్లేట్లో వేస్తున్నాను. ఒక గిన్నెలో వేసేసి నీళ్ళు మునిగిపోయేదాకా నీళ్ళు పోసేసి పెట్టేస్తే దాంట్లో ఉండే మట్టి అంతా కూడా ఇడిగిపోతుంది. లేదంటే చూడండి ఇట్లా స్టీల్ నార ఉంటుంది కదా, కొత్తది తీసుకోండి, అలా వాడిండేది తీసుకోకూడదు. దీన్ని అయితే నీళ్ళలో నీట్గా కడిగేసుకొనేసి దీంతో అయితే పైన అంతా ఇట్లా అనేస్తే చూడండి మట్టి అంతా వెళ్ళిపోతుంది. దానికంతా తీగలు తీగలు వచ్చి ఉంటుంది కదా, అది కూడా వెళ్ళిపోతుంది. ఇట్లా ట్రై చేసినాం అనుకోండి, ఎన్ని క్యారెట్ అయినా కూడా మనకి ఫైబర్ అనేది పోదు. నీట్గా ఇట్లయితే తీసేయచ్చు చూడండి, మట్టి కూడా అంతా నీట్గా వెళ్ళిపోతుంది. ఊరికే కడిగినా కూడా అక్కడక్కడ మట్టి ఉంటుంది కదా, అందుకోసమే ఇట్లా స్టీల్ నార తీసేసుకొనేసి దీన్ని అయితే ఇట్లా అనేసి ఇడిస్తే మనము నీట్గా అయితే తినొచ్చు చూడండి. మనకు అందే పోషకాలు అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. మనం వేస్ట్గా చాకుతో ఇట్లంతా పొట్టు తీసేసి తిన్నాం అనుకోండి, దాంట్లో ఉండే ఫైబర్ పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. మనము ఏది అంతే పొట్టు బీట్రూట్ కానీ క్యారెట్ కానీ పొటాటో కానీ ఏది పొట్టు తీయకూడదు. పొట్టు తీయకోకుండా నీట్గా కడిగి తింటే మనకి దాంట్లో ఉండే పోషకాలన్నీ అందుతాయి. ఇంకా వచ్చేసి చూడండి, చాకును కత్తెర బాగా మొద్దయిపోయి ఉంటాయి కదా, షార్ప్నెస్ తగ్గిపోయి ఉంటాయి. అవి నీట్గా షార్ప్నెస్ రావాలంటే ఒకటి ఆలుగడ్డ తీసేసుకోండి, పొటాటో తీసేసుకొనేసి ఉప్పు ఉంటుంది కదా, నైస్ ఉప్పు, ఉప్పు తీసుకొని దానిపైన ఇట్లా జల్లుకొనల్లా. జల్లుకొని ఒకటి పొటాటో ముక్క తీసేసుకొనేసి దాన్ని అయితే రుద్దాల చూడండి. దీనిపైన బాగా షార్ప్నెస్ వస్తుంది. తర్వాత ఇంకా ఇదంతా కిలుము ఉంటుంది కదా, అక్కడక్కడ డస్ట్ కిలుము అంతా ఉంటుంది. ఒక్కొక్కసారి కట్ చేసి అట్లే పెట్టేసి ఉంటాము, అదంతా ఎండిపోయి ఉంటుంది, కిలుము వచ్చేసి ఉంటాయి ఈ స్టీల్ చాకులో, అది కూడా నీట్గా పోతుంది. మంచి షార్ప్నెస్ వస్తుంది చూడండి. ఇట్లా చేస్తున్నాం అనుకోండి, బాగా ఇట్లా రుద్దేసేయాల రెండు పక్కలను. ఇంకా చాకు కూడా కత్తిరి అన్నీ అంతే, మనకి స్టీల్ ఏమేమి ఉంటాయి ఇట్లా కట్ చేసేటివి ఇవన్నీ కూడా ఇట్లా ఉంటాయి కదా, అన్నీ మొద్దైపోయి ఉండేటివి. ఇవైతే బయటకు తీసుకొని పోకుండా ఇంట్లోనే ఇట్లా రెడీ చేసేసుకొనవచ్చు చూడండి. కత్తెర కూడా అంతే, ఇట్లా కట్ చేసి కట్ చేసి పెట్టేస్తూ ఉంటాము, చాలా ముద్దయిపోయి ఉంటుంది. ఉప్పు వేసుకుంటా వేసుకుంటా ఇట్లా తిక్కల్లా మనము, ఒకేసారి కాదు. ఈ సైడ్ తిప్పుకున్నప్పుడు ఒకసారి, ఈ సైడ్ తిప్పుకున్నప్పుడు ఒకసారి అట్లా వేసేసుకొనేసి నీట్గా ఇట్లా చేస్తున్నాం అనుకోండి, మంచి షార్ప్నెస్ వస్తుంది. తర్వాత బట్టతో నీళ్ళతో కడిగిన తర్వాత మనము బట్టతో అయితే కాటన్ బట్టతో ఇట్లా కడుక్కొనొచ్చు చూడండి.
నేనైతే కడిగిన తర్వాత ఇంకా బట్టతో అయితే తుడిచేస్తాను, కడిగిండే తీయలేదు వీడియో. చూసారు కదా ఎంత షార్ప్నెస్ ఉంటుందంటే కట్ చేసే తర్వాత ఇంకా మెల్లగా కట్ చేయాలా, లేదంటే చేతులు కూడా కట్ అవుతాయి, దీంతో అంత షార్ప్ అయిపోతాయి. ట్రై చేయండి మీరు కూడా. ఇంకా వచ్చేసి చూడండి, ఇవైతే వెల్లుల్లి ఉంటాయి కదా, ఇప్పుడైతే వర్షాకాలం ఎక్కడ చూసినా పాములు ఎక్కువ వచ్చేస్తుండే ఇండ్ల దగ్గరికి, చెట్ల నుంచి. ఇప్పుడు గుడ్లు పగిలే కాలం కదా, వర్షాకాలం వస్తే గుడ్లు పగులుతాయి, అందుకోసమే పాములు వచ్చేస్తూ ఉంటాయి కదా ఇంటి దగ్గరికి. ఇంటి దగ్గర పాము రాకూడదంటే మనకి ఇది ఉంటాయి కదా వెల్లుల్లి, దీన్ని అయితే పొట్టుతో సమానంగా ఇట్లా దంచేసేయాల. బాగా దంచిన తర్వాత కచ్చా పచ్చగా అంతా నీట్గా దంచేసుకొనల్లా. పాములు అయితే ఎక్కువ వచ్చేస్తాయి. మా ఇంటి దగ్గరికి మొన్న 2 సార్లు వచ్చినాయి నాగపాము ఒకటి. మా అబ్బాయి అయితే పట్టుకొనేసి దాన్ని, చిన్న పిల్ల వచ్చి మెటుకుల పైన పనుకొనేసింది బయట గేటు దగ్గర, అందుకోసమే దాన్ని పట్టుకొనేసి చిన్నపిల్ల ఎందుకు చొంపల్లో పెరిగెత్తుందని చెప్పేసి బయటకు వదిలేసి వచ్చినాడు. ఇంకోటి కట్లపాము వచ్చేసింది. వర్షాకాలం ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి, సీదారం అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది కదా ఇండ్ల ముందర, చెట్లు కూడా అట్లే పెరుగుతూ ఉంటాయి వర్షంకి. దీన్ని కచ్చపచ్చగా దంచిన తర్వాత ఒక బాక్స్లో వేసేసుకొని దాంట్లోకి నీళ్ళు పోసేసుకొని చేతిలో బాగా ఇట్లంతా నలిపేసేయాలి అవంతాన. నలిపిన తర్వాత దీంట్లోకి ఒక వాటర్ బాటిల్ తీసేసుకొని దాంట్లోకి పోసేసుకొని చూడండి. మనము అప్పుడప్పుడు వారానికి ఒకసారి అయినా ఇట్లా వేస్తూ ఉంటే మనము, లేదంటే రోజు తర్వాత రోజు ఇట్లా చేసి పెట్టుకునేసి కొంచెం అట్లా వాటర్ క్యాన్లో స్టాక్ పెట్టేసుకొనేసి ఇట్లా మనము పోసేసుకోవాలి. దాంట్లోకి ఒకటి క్యాప్ తీసేసుకొని దీనికి మూతికి హోల్ పెట్టేసుకోండి. నేనైతే దీనికి ముందునే పెట్టినాను. ఇంకా తీసుకొని పోయేసి మనం చూడండి గేట్ దగ్గర చెట్లు అంతా ఉంటాయి కదా, అక్కడైతే ఇవంతా ఇట్లా వేస్తూ ఉంటే ఇవి పాములు కూడా రాకుండా అయిపోతాయి. ఈ స్మెల్కి అవుటికి తలనొప్పిస్తుంది, అందుకోసమే ఈ స్మెల్ చూసినా కూడా ఇక్కడ రాకుండా అయిపోయిస్తాయి పాములు. ఇట్లా ట్రై చేయండి. చాలా మంది ఇండ్ల దగ్గర అయితే పాములు అయితే ఇప్పుడు ఎక్కువ వచ్చేస్తా ఉన్నాయి, ఎక్కడ చూసినా కూడాను. పాము రాకూడదంటే ఇంటి దగ్గర ఇట్లా ట్రై చేసేయండి. చూసారు కదా గేట్ దగ్గర అయితే గేట్కి అంతా మెస్ వేపించేసి అన్ని నీట్గా ఇట్లా సీట్ కొట్టించినా కూడా వచ్చేస్తూ ఉంటాయి లోపలికి. కొంతమంది చాలా మంది వస్తూ ఉంటాయి ఇంటి దగ్గర. చెట్లు పెట్టింటాం కదా, ఆ చెట్లు అంతా మా ఇంటి దగ్గర అయితే చెట్లో కూడా పారాడుతూ ఉంటాయి. ఇంకా వచ్చేసి ఇది నల్లేరండి. ఈ నల్లేరు అయితే మనకు చాలా హెల్త్కి మంచిది చూడండి. నాకు మా ఇంటి దగ్గర లేదు, నేను బయట ఎవరింటి దగ్గర వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పించుకొచ్చినాను. వాళ్ళ ఇంటి దగ్గర పెట్టినారు కదా, నేను కొన్ని అట్లా కొమ్ములు ఇప్పించుకొచ్చినాను, పెడదాము వర్షం వచ్చింది కదా అని చెప్పేసి. ఇదైతే మోకాలు నొప్పి ఉండే వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది చూడండి. మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకైతే కాల్షియం బాగుంటుంది దీంట్లోన. ఇది లేతగా ఉంటుంది కదా, అది మాత్రమే తినాలా, బలిసిండే తినకూడదు. తర్వాత ఇది మనం కట్ చేసేటప్పుడు చేతికి ఆయిల్ పూసుకొని కట్ చేసుకునాలా. దీన్ని పప్పు వండుతారు, తర్వాత చట్నీ చేస్తారంట, పచ్చడి చేస్తారు, ఏమేమి అంతా వండుతారు. నేను ఇంకా ఇప్పుడే ట్రై చేస్తాను. ఇంకా ఇవి అయిపోయి ఉంటాయి కదా, పడేస్తాము మనము. ఇవి పేస్ట్వి. ఈ మూతలు అయితే మనకు పనికొస్తాయి చూడండి. మూతలు తీసేసుకొనేసేసి మన కిచెన్లో పనికొస్తాయి. డబల్ టిక్కర్ టేప్ తీసేసుకొనేసి కొద్ది కొద్దిగా కట్ చేసుకొనల్లా. కట్ చేసుకొనేసేసి దీన్ని రెండు రెండు మూతలకి రెండు కట్ చేసుకొనేసి స్టిక్కర్స్ ఇట్లా టైల్స్కి అతికించుకొనేసి చికెన్లో మనకి ఇట్లా వేస్ట్గా పడేయకుండా రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు చూడండి. పేస్ట్ మూతలు ఉంటాయి కదా ఖాళీవి, దానివి. ఇది ఏంటికంటే చూడండి, లైటర్ ఉంటుంది కదా మనకి, లైటరు, స్టవ్ వెలిగించే లైటరు, దాన్ని పెట్టుకునేకైతే బాగా పనికొస్తుంది చూడండి. చూసారు కదా, ఇట్లయితే పెట్టుకోవచ్చు, నీట్గా కూడా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, ఎదికే పని ఉండదు. కింద వేసినా కూడా తేమలో నానిపోతూ ఉంటుంది, నానిపోయేసి పని చేయకుండా అయిపోతుంది అంటుకోకుండా. అందుకోసమే మనమైతే ఇట్లా చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి టిప్స్ ఇది చూడండి. ఊరికే వేస్ట్గా పడేయకోకుండా ఇట్లా రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు మనము ఉండే వాటిలో. నేను చూసారు కదా, చాలా బాగుంటుంది. కింద వేసినాం అనుకోండి తేమ అయిపోతుంది. ఇంకా ఇవి టిష్యూ పేపర్లు, టిష్యూ పేపర్ కట్ చేసుకొని ముక్కలు చేసుకున్నాను. ఇవి వచ్చేసి కర్పూరము, దేవుని గదిలో వెలిగిస్తాం కదా, ఆ కర్పూరం తీసేసుకొని రెండిట్లకి ఒక్కొక్కటి ఇట్లా ముక్కలు చేసేసి వేసుకుంటాను. ఇంక ఇది వచ్చేసి టాల్కమ్ పౌడరు, పేస్కి వాడుతూ ఉంటాం కదా పాండ్స్ పౌడరు, అది. దీన్ని అయితే ఇట్లా పొట్నాలు కట్టేస్తాను. దీనికైతే ఇంకా రబ్బర్లు వేసేయాల, రబ్బర్ నా దగ్గర లేవు, అందుకోసమే ఇట్లా పట్లాలు కట్టేస్తున్నాను. ఇవి ఎందుకంటే చూడండి, ఇప్పుడైతే వర్షం వస్తూనే ఉంటుంది, ఆ సౌండ్కి నిద్ర రాకుండా ఉంటుంది మనకి. అందుకే ఇవి తీసుకొనేసి తలదింట్లో పెట్టేస్తున్నాం అనుకోండి, ఆ స్మెల్కి అయితే ఇక్కడ తిరిగిన స్మెల్ వస్తుంది, ఇక్కడ తిరిగిన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కి బాగా నిద్ర పట్టేస్తుంది మనకి, సౌండ్లకి నిద్ర రాకుండా అయిపోతూ ఉంటుంది. ఇలా ట్రై చేసేయండి. తలదిండి లోపలికి అయితే పెట్టేయాలి కవర్ లోపలికి. ఇంకా మిర్రర్ అయితే చూడండి, ఇట్లంతా మురికి పట్టిపోయిండాయి మనకి. హ్యాండ్ వాషింగ్ ఉంటుంది కదా, అక్కడైతే మిర్రర్ ఉంటుంది కదా, అదైతే చూడండి నీళ్ళు ఎగిరేసి ఎంత మురికి పట్టిపోయినాయి కదా, ఇదంతా ఉప్పు పట్టేసి. ఇదైతే నీట్గా కొత్తగా మెరిసిపోవాలంటే చూడండి, పేస్ట్ వేసేయాలి. కోల్గేట్ సాల్ట్ పేస్ట్ వేసేసి మనము దీన్ని అయితే ఇప్పుడు చూసారు కదా, అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఇట్లా వేసేస్తాము. వేసిన తర్వాత దీన్ని అయితే మంచిగా శుభ్రం చేయొచ్చు. ఈ పేస్ట్ అయితే ప్రతి ఒక్క దానికి బాగా పనిచేస్తుంది, నీట్గా మనకి క్లీనింగ్ పర్పస్లో అయితే మంచిగా పనిచేస్తుంది చూడండి. కొద్దిగా నీళ్ళు ఉదిరించుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని వేసుకుంటా ఇట్లా రుద్దేస్తాం అనుకోండి. నేను చేతిలో ఏమీ తీసుకోలేదు, ఉత్తు చేతితోనే తిక్కేస్తాను, నీట్గా అయితే పోతుంది. చూసారు కదా, నీళ్ళు కొంచెం కొంచెమే ఇట్లా జిలికించుకొని దీన్ని అయితే ఇట్లా క్లీన్ చేసేయచ్చు, కొత్తగా అయిపోతుంది. మనం ఇంకా అప్పటికప్పుడు తెచ్చేసిన దాని మాదిరి అయిపోతుంది. ఇంకా న్యూస్ పేపర్ ఉంటే న్యూస్ పేపర్తో కూడా ఇట్లా అంతా క్లీన్ చేసేయచ్చు. ఇది కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని నీళ్ళు వేసుకొని తడి చేసుకొని దీన్ని అయితే ఇట్లా తిక్కేస్తున్నాం అనుకోండి, ఎంత డస్ట్ ఉన్నా కూడా అంత మరకలు ఉన్నా కూడా మనం చేతులతో ఇట్లా ముట్టుకుంటాం కదా, ఆ మరకలు కూడా అంత నీట్గా వెళ్ళిపోతుంది. ఎప్పుడూ అంతే ఇట్లా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇట్లా నాప్కిన్ ఒకటి తీసేసుకొనేసి దీన్ని అయితే చూడండి, నాప్కిన్ తడిగా కూడా లేదు, ఇది డ్రై ఉంది. దీంతో అయితే నీట్గా ఇట్లా క్లీన్ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత నీట్గా అయితే అయిపోయింది. కొత్తగా ఎన్ని మిర్రర్ ఉంటాయో అవన్నీ ఇట్లా చేస్తున్నాం అనుకోండి, మనకి బాగా చాలా ఇంట్లో అయితే నీట్గా కనిపిస్తుంది, మిర్రర్లు కొత్తగా కనిపిస్తాయి. చూసారు కదా ఎంత బాగుందో. ఇంతసేపు అయితే అంత మబ్బు పట్టిపోయింది, ఇప్పుడైతే చాలా బాగుంది. మీకు నచ్చింది.